ఆదిత్య చేసిన పనికి దేవా అయితే ఫుల్గా తాగి ఇంటికి వస్తాడు. ఇంటికి రావటంతో అక్కడ అయితే విర్రవీగుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న త్రిపుర వీళ్ళందరూ కూడా చాలా చిరాకు పడుతూ ఉంటారు. ఇక దేవాని ఆ పరిస్థితుల్లో చూసి మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, ఎందుకు ఇక్కడ తాగారు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ వదిన అయితే, చూసావా ఇలాంటి రౌడీ వెధవ, ఇలాంటి గూండా, ఇలాంటి తాగుబోతుని నువ్వు పెళ్లి చేసుకొని అతనితో పాటు కలిసి లైఫ్ లాంగ్ గడపాలని అనుకుంటున్నావు, అసలు ఇతన్ని ఎలా నీ భర్తగా అంగీకరిస్తున్నావు అంటూ వాళ్ళ వదిన అయితే మిథునాని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఆ మాటకి అక్కడ ఉన్న మిథున అయితే అతను తాగడం తప్పు కాదనను, కానీ అతని వ్యక్తిత్వాన్ని మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పి మిథున అంటుంది. ఇక వెంటనే దేవ అయితే వెళ్ళి అక్కడ ఉన్న హరివర్ధన్ మీద పడిపోతాడు. అది చూసి హరివర్ధన్ కూడా అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. దాంతో మిథున అయితే ఒక చోటుకు వెళ్ళి కూర్చొని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. దేవ కూడా అక్కడే అలా ఎదురుగా కూర్చుంటాడు. ఇక హరివర్ధన్ అన్న మాటలు గుర్తు తెచ్చుకొని మిథున చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు దేవా ఇలా చేశాడు, ఇక లైఫ్ లాంగ్ నాతో ఇలానే కలిసి ఉంటాడా, మా ఇంట్లో వాళ్ళు అన్నట్టుగానే దేవా ఎప్పటికీ కూడా మారడా అని చెప్పి మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.